Praise the lord. అందరూ బాగున్నారా? మా వాగ్దానములను వినినవారు అనేకులు తమ ప్రార్థనా విజ్ఞాపనలను ఫోన్ చేసి తెలుపుచున్న వారి అందరి కొరకు మేము మా ప్రార్థనా యోధులతో కలిసి ప్రార్థించుచున్నాము. ఈరోజు దేవుని వాగ్దానము: సంతోషించి ఆనందించుడి, పరలోకమందు మీ ఫలము అధికమగును. మత్తయి సువార్త ఐదవ అధ్యాయం పన్నెండవ వచనము. నీవు యేసు విశ్వాసివని నీ పైన ఎవరైనా కోపగిస్తున్నారా? యేసు తప్ప వేరొక దేవుడు లేడు అని అన్నందుకు నిన్ను వేరు చేసి చూస్తున్నారా? యేసును వెంబడిస్తున్నందుకు నిన్ను వెర్రివాని వలె పరిగణిస్తున్నారా? అయితే కృంగిపోవద్దు, నిరుత్సాహము ఎంతమాత్రము చెందవద్దు. యేసును నమ్మిన నీవు ఒక దానియేలులా ఎదుగు, ఒక పౌలులా ప్రభువుని చాటు, పేతురులా ధైర్యంగా నిలబడు, ఒక స్టెఫనులా ప్రాణానికంటే ప్రభువుని ఎక్కువగా ప్రేమించు. అయితే ఇవన్నీయు అసూయ ద్వేషముతో కాక వివేకముతో చేయుము. ప్రతిదినము ప్రార్థనతో ముందుకు సాగుము. ఎల్లప్పుడూ ప్రభువునందు నీ హృదయము సంతోషించును. పరలోకమందు మీ ఫలము అధికమగును. దేవుడు నలిగిన వారిని చూచి స్థిరపరిచి ఆనందించేవాడు. ఈరోజు ఆయన యందు భయభక్తులు కలిగి మేలు చేసే ఆలోచన కలిగే వారి యందు దేవుడు ఆనందిస్తాడు. మనము ఆయన యందు నమ్మకముగా ఉంటే ప్రాణముగా ప్రేమిస్తున్న యేసయ్యను ఆనందింపజేసిన వారమే. ఆయన కృప మనల్ని నడిపించునుగాక. ఈ దిన వాగ్దానము మీ అందరి జీవితాలలో నెరవేరాలని కోరుతూ దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి ప్రసన్న. God bless you. Amen.